శతరుద్ర సంహిత సారాంశం. శివపురాణంలోని మూడవ సంహిత. శివుని అనేక రూపాలు, శతరుద్రులు, రుద్రతత్వం, పూజా విధానాల మహిమను వివరిస్తుంది. ఒకటి. శతరుద్రభావం. శతం అంటే అనేకం. శివుడు ఒకే రూపం కాదు, అనేక రూపాల సత్యం. రెండు. రుద్రుని విభిన్న రూపాలు. ఉగ్రుడు, శాంతుడు, యోగి, కరుణామయుడు. పరిస్థితికి తగిన దైవరూపం. మూడు. రుద్ర పూజ మహిమ. లింగారాధన, అభిషేకం, నామజపం. భావమే ప్రధాన పూజ. నాలుగు. రుద్రభక్తుల కథలు. సాధారణ భక్తులకు అనుగ్రహం. అహంకారం లేనివారికే కృప. ఐదు. పాప విమోచన తత్వం. రుద్రనామస్మరణ ద్వారా శుద్ధి. మార్పుకు ఎప్పుడూ అవకాశముంది. ఆరు. భయం రక్షణ రహస్యం. భయపెట్టే రుద్రుడే రక్షకుడు. ధర్మం ఉన్న చోట భయం ఉండదు. ఏడు. యోగ భక్తి సమన్వయం. ధ్యానం ప్లస్ భక్తి is equal to మోక్షమార్గం. శివమార్గం మధ్యమ మార్గం. శతరుద్ర సంహిత అనేక రూపాల్లో ఒకే సత్యం. శివుడు ఒక్కడే, రూపాలు అనేకం.